అవినీతికి తావు లేకుండా అర్హతే ప్రామాణికంగా సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేస్తున్న రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చదువుకున్న యువత ప్రపంచానికి చాటాలని రాష్ట్ర పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు అన్నారు. గురువారం తణుకు ఎస్సీఐఎం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, జవహర్ నాలెడ్జ్ సెంటర్ సంయుక్తంగా నిర్వహించిన మెగా జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి మాట్లాడారు.
అమెరికాలో కొనుగోలు శక్తి తగ్గితే ఆ గవర్నమెంట్ పేదలకు డబ్బు కొట్టేస్తుంది అకౌంట్లో, కొనుగోలు శక్తి పెరుగుతానికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని తిన్నవ్వకుండా, ఎవరిని రూపాయి తిన్నవ్వకుండా డబ్బులు కొడటం వల్ల మన ఆర్థిక పరిస్థితి బాగుంది, పేదరికం తగ్గిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎంత గొప్ప మీ మావయ్య, ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా చేస్తున్నాడు. ఈ నియోజకవర్గాన్నే చూసుకోండి, ఎగ్జాంపుల్ చెప్తాను. గత ప్రభుత్వంలో 680 కోట్లు ఖర్చు పెట్టారు, సేమ్ బడ్జెట్, అప్పుడెంత బడ్జెట్ ఇప్పుడంతే బడ్జెట్. కానీ ఇవాళ మీ మామయ్య ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం 3,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. అంత గొప్పగా చేస్తున్న మీ మామయ్య రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా చాలా గొప్పగా ఆలోచన చేస్తున్నాడు. ఈ రాష్ట్ర పరిస్థితుల్ని మార్చడానికి బైజూస్ యాప్ అని చెప్పారు ఇందాక ప్రిన్సిపల్ గారు. బైజూస్ యాప్ అనే స్కూల్కి నెలకి 50,000 ఎక్స్ట్రా కట్టాలి. బైజూస్ అనే యాప్ ఉన్న స్కూల్కి ఫీజు కాకుండా 50,000 ఎక్కువ కట్టాలి. అటువంటిది ఇవాళ మన పేద పిల్లలందరికీ కూడా బైజూస్ యాప్ తీసుకొచ్చాడు మీ మామయ్య అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంత గొప్పగా చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ అందరికీ బెస్ట్ విషెస్. ఈరోజు ఈ మంచి కార్యక్రమం మిస్ అవ్వకుండా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం నాకు వచ్చినందుకు సంతోషిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. మీ జీవితాలు సుఖమయంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మంచి పార్ట్నర్ రావాలి. ఆడవాళ్ళకు వచ్చే పార్ట్నర్ వంట చేసి బాగా మీకు పెట్టాలి. మగవాళ్ళకు వచ్చే అమ్మాయి బాగా ముట్టి జాగ్రత్తగా మా వాళ్ళని లైన్లో పెట్టాలి. ఓకేనా? All the best, all the best. Thank you.